ఆ శివుణ్ణి ధరించిన ఆనందంతో ఆయన పాదాలు కదిలిస్తూ మురిసిపోతున్నట్టు ఇక్కడ. అలాంటి నిన్ను తనపై దాల్చి, అంటే శివపార్వతులను తనపై మోస్తూ ఆనందంగా నడుస్తున్న ఆ నందీశ్వరుడి యొక్క కాలిగిట్టలకి కట్టిన మువ్వల చప్పుడు ఎప్పుడు వింటాను అన్నాడు. అంటే అర్థం వృషభవాహనంపై ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుని ఎప్పుడు చూస్తాను అని అర్థం. ఇక్కడ ఆయన చూస్తే ఆయన చూసినట్టే కదా. అందు ముందు నందీశ్వరుడు, తర్వాత ఇక్కడ శివదర్శనం. నందికేశ మహాభాగ నమస్కారం చేస్తాను, దాటి వెళ్ళిపోకూడదు శివుడి దగ్గరికి. ముందు ఆయన ప్రార్థించాలి, ఆయన అనుమతి ఉంటేనే దర్శనం దొరుకుతుంది. అదే నందీశ్వరుడి యొక్క కారుణ్యం ఇంత చక్కగా చూపించారు. ఆ ధ్వనులు ఎప్పుడు వింటాను అన్నాడు. ఇప్పుడు మనకి నందీశ్వరుడు ధ్వని విన్నాం, విన్న తర్వాత ఏం చేస్తాం? వృషభం కనిపించేది పైన వాడు ఉన్నాడు చూస్తాం, ఉన్నవాడిని వర్ణిస్తున్నాడు. ఇప్పుడు వృషభంపై ఉన్నవాడు శార్దూల చర్మ పరివీత పవిత్రమూర్తిం చంద్రావతంసక సమంచిత చారుమస్తం నందీశవాహనం అనాథమనాథనాథం త్వాం పాతు ముత్సుకతరోస్మి విలోచనాభ్యాం. ఆహా, ఎంత అందమైన మూర్తి ఆ నటరాజస్వామి. మన శార్దూల చర్మం, పెద్ద పులి చర్మాన్ని చుట్టుకుంటాట, దాన్ని చుట్టుకున్నాడు. ఇప్పుడు నాట్యం చేయకుండా కూర్చున్నాడు. కానీ శార్దూల చర్మ పరివీత అంటే ఆ శార్దూల చర్మాన్ని ధరించిన పవిత్రమూర్తి, మంగళకరమైన మూర్తి పరమేశ్వరుడు. దానికి తోడు చంద్రావతంసిత సమంచిత చారుమస్తం, చంద్రలేఖ ధరించిన అద్భుతమైనటువంటి జటాజూటం కలిగిన వాడు. నందీశ వాహనం, నందీశ్వరుడిపై ఉన్నటువంటి అనాథం అనాథనాథం, అనాథ అయిన శివుడికి నమస్కారం అన్నారు ఇక్కడ. ఇదేంటంటే శివుడు అనాథట. ఎవరైనా అనాథ అంటే మనకి చాలా బాధ కలుగుతుంది, దిక్కులేనివాడా అని అర్థం. ఇక్కడ శివుడు అనాథుడు, ఆయన నాథుడు అంటే ప్రభువు, దిక్కు. ఆయన పైన వాడు ప్రభువు ఉన్నాడా? ఆయన్ని మించి ఎవడు నాథుడు లేడు గనక, ఆయన అందరికీ నాథుడు గనక ఆయన అనాథుడు. అది తెలుసుకోవాలి, మనం అనాథలం కాం, ఆయన అనాథుడు. మరి అనాథ అయిన వాడు అనాథుడికి నాథుడుగా ఉంటాడు. ఎవడికి దిక్కు లేదో, ఎవడిని రక్షించేవాడు లేడో వాడిని రక్షించడానికి సిద్ధంగా ఉంటాడు కనుక అనాథనాథుడై అనాథ అయినటువంటి ఆ శివుని మూర్తిని చూసి అలాంటి అందమైన మూర్తిని తాగేయాలనుందన్నాడు. ఏం మాట అండి ఇక్కడ, తాగేయడం ఏంటి, చూడు తినేసేటట్టు చూస్తున్నాడు అంటారు కొంతమంది. నేను తాగేస్తాడట. తాగాలంటే రెండు చేతులు పట్టి తాగాలి కదా, రెండు చేతులు పట్టి తాగుతారు, నేను రెండు కళ్ళు పట్టి తాగేస్తాను అన్నాడు. అక్కడ రెండు కళ్ళు దోశలు చేసేస్తాను. అందుకే త్వాం పాతుం, శివ ఒక్కసారి కనబడవయ్యా, నిన్ను తాగాలని నా కళ్ళ కనిపిస్తోంది అన్నాడు ఇక్కడ. త్వాం పాతుం ఉత్సుకతరోస్మి విలోచనాభ్యాం, ఈ రెండు చేతులతో ఆ దివ్యమంగళమూర్తిని తాగాలనుందయ్యా నాకు అన్నాడు. అయితే ఆ మూర్తిని ఇంకా వర్ణిస్తూ ఇంకొక మాట రిక్వెస్ట్ చూడండి, ముందు సౌండ్లు విన్నాడు, దగ్గరకు వచ్చి మూర్తిని తాగేస్తానన్నాడు. ఇప్పుడు ఇంకా కోరిక పెరిగిపోయింది. కురంగరంగత్తర మధ్య భాగం భుజంగమ శ్రీకర కంకణాఢ్యం హస్తం ప్రశస్తం తవ మస్తకే మే నిధాయ నిత్యాభయమీశ దేహి. ఎంత గొప్ప కోరిక అడుగుతున్నాడు. ఆ చేతులు చూశాడు ఒక్కసారి, ఆ చేతులతో లేడు పట్టుకున్నాడు.
ఇంకో చేతిలో పరశువు పట్టుకున్నాడు. వరదాభయముద్రతో ప్రకాశిస్తున్నాడు. నందీశ్వరుడి మీద శివుని ఇలా ధ్యానించాడు. ఒక ప్రత్యేకమైన ఉపాసనా విధానం అంటే అది ముఖ్యంగా ప్రదోష కాలంలో ఇలాగ ధ్యానిస్తారు. ఇప్పుడు మనకు అదే సమయం వచ్చింది. ఇక్కడ ప్రదోష కాలంలో పరమేశ్వరుని ఇలా ధ్యానించాలి అని చెప్పారు. ఇక్కడ అది వృషభం మీద ఉంటాడు. అందుకే ప్రదోష పూజ చేసిన ముందు వృషభానికి పూజ చేస్తారు. తర్వాత శివపార్వతులకి పూజ చేయడం కనబడుతుంది. సోమాస్కందమూర్తిని కూడా చేస్తారు మొత్తానికి. అంటే ఉమాదేవి స్కందుడు కూడా ఉంటారు. ఉమాసహిత శివుడిని కూడా భావించవచ్చు. వృషభాన్ని చూసాం కదా, వృషభంపై ఆయన ఉన్నాడు. శార్దూల చర్మ పరివీత పవిత్రమూర్తి అని వర్ణించాం. ఆ చేతుల్లో లేడి పట్టుకున్న కురంగ రంగప్తర మధ్య భాగం, ఆ చేతి మధ్యలో కురంగం ఉంది. భుజంగమ శ్రీకర కంకణాఢ్యం, ఆ చేతికి సర్పం కంకణంలా చుట్టుకునింది. అలాగే నిత్య అభయం, అభయమిస్తే చేతులు కూడా అవి. ఒకటి వర్ణించాడు, మిగిలిన మూడు ఊహించుకోవచ్చు. అలాంటి చేతులు చూపిస్తూ హస్తం ప్రశస్తం, అలాంటి శ్రేష్టమైన చేతులు కల స్వామి, ఆ చేతిని, ఒక్క చేతిని నా శిరస్సు మీద పెట్టవయ్యా స్వామి అని ప్రార్థిస్తున్నాడు. ఇక్కడ శిరసి దయయా దయయా దేహి చరణం అంటాడు కదా అక్కడ. ఆయన పాదం పెట్టమన్నాడు, చెయ్యి పెట్టమన్నాడు. చెయ్యి పెడితే ఒక్కసారి ఊహించుకుంటేనంత బాగుందండి. మనకి ఇష్టమైన దైవం వచ్చి మన శిరస్సు మీద చెయ్యి పెడితే దాన్ని శక్తిపాతం అంటారు. అంతవరకు ఉన్న బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి అన్ని గ్రంథులు పట్పట్మని తెగిపోతాయండి ఇక్కడ ఆయన చెయ్యి పెట్టగానే. ఎందుకంటే అసలు స్థానం సహస్రారం, అక్కడ ఉండే శివశక్తి స్పందనే ఆయన చెయ్యి పెట్టడం. చెయ్యి పెట్టగానే కలిగే స్పందనకి మొత్తం అన్ని అవిద్యా గ్రంథులు భేదించుకుపోయి ముక్తి తప్పకుండా సిద్ధిస్తుంది. అలాంటి అభయమిచ్చే చెయ్యి ఎలాగో ఖాళీగా ఉంది, మిగిలిన వాటిలో ఎంగేజ్ ఆల్రెడీ. ఒకటి లేడీ, ఒకటి శూలం, ఇది లేదు ఇది పట్టుకున్నాం. ఆ చెయ్యి చక్కగా చూపిస్తున్నా కదా, ఆ చెయ్యి పెట్టవయ్యా మా నెత్తి మీద. అందుకే హస్తం ప్రశస్తం తవ మస్తకే మే నిధాయ నిత్యాభయం ఈశదేహి. అది పెడితే నిత్య అభయం. మాటి మాటికి ఏదో భయం కలగడం, భయపడకని ఆయన అనడం, మళ్ళీ కొత్త భయం కలగడం, ఎంతకాలం ఈ బాధ. అలా చూపిస్తూ షో చేయడం కాకుండా నెత్తి మీద పెట్టామనుకో అన్ని భయాలు పోయి నిత్య అభయం లభిస్తుంది. అయ్యా నిత్యాభయం అంటే మోక్షం. అంతే ఇవాళ ఏదో కష్టం కలిగింది, పిల్లాడికి ఇంకా మార్కులు ఎలా వస్తాయని తెలియదు, సరే శివుడు అభయం ఇచ్చాడు, ఇచ్చేసాడు, తర్వాత మరో కష్టం వస్తుంది. నిత్యాభయం అంటే మరి భయం లేని స్థితి అంటే మోక్షం అంటే. కానీ శివుడు హస్తాన్ని అలా పెట్టడం అనే భావం ఊహించుకుంటే ఎంత బాగుంది. అందుకే శిరసి దేహిన శ్రీకరగ్రహం అని భాగవతంలో గోపికలు కృష్ణ పరమాత్మతో నీ చేతిని ఒక్కసారి నెత్తి మీద పెట్టవయ్యా, ఎందుకంటే సర్వ జగత్తుకి అభయం ఇచ్చే ఆ చెయ్యి, సంసారంలో మునిగిపోయిన బయటికి తీసేటటువంటి ఆ చెయ్యి మా శిరస్సు మీద పెట్టవయ్యా అని అడిగారు. భక్తుల కోరిక అది, పరమాత్మ హస్తస్పర్శ. ఇది దీక్షలో స్పర్శ దీక్ష అని ఒకటి ఉంది.
దృగ్దీక్ష, స్పర్శ దీక్ష, స్మరణ దీక్ష. గురువు చూస్తూ ఉండగానే ఆ చూపుల్లోంచి ఒక శక్తిని ప్రసరింపజేస్తాడట, అది దానితోనే దీక్షిస్తాడు. రెండవది స్మరణ, ఇతరి క్షేమం కలగాలని గురువు అనుకుంటే అది దీక్ష అయిపోతుంది. స్పర్శ దీక్ష, దీని శక్తిపాత దీక్ష అని కూడా చెప్తారు. ఆయన చెయ్యి తగిలితే చాలా శక్తిపాతం జరుగుతుంది. ఒకసారి రామకృష్ణ పరమహంస వద్దకు ఒక ఆయన వచ్చి పరమాత్మను చూడాలనుందండి, అన్ని చోట్ల ఉంటానంటున్నారు, ఎలా అవుతుంది అని అంటే ఆయన ఎందుకయ్యా అలాంటివన్నీ ధ్యానం చేసుకొని చెప్తున్నారు, కానీ పంతం పట్టేట. ఒకసారి ఆయన కూర్చుని వాళ్ళు లేచినట్టు లేచి పాదం తగిలించి వచ్చేసాడండి. ఆ పాదం తగిలిన తర్వాత అతను ఎక్కడ చూస్తే అక్కడ పరమాత్మ కనబడి తట్టుకోలేక స్వామి తట్టుకోలేకపోతున్నాడు. కానీ కోరుకుంటే సరిపోతుందో, తట్టుకోగలిగే శక్తి ఉండాలి కానీ అందుకే చూసిస్తారు వాళ్ళు. అయితే పరమేశ్వరుడు దయతోగాని అలా అనుగ్రహిస్తే ఆ అనుభూతి అంతటా పరమాత్మను చూడగలిగే అనుభూతి వచ్చేస్తుంది. అంతటా అన్నప్పుడు నువ్వెవడివి, అందులో భాగమేగా, కనుక రెండు లేదు. ఆ అద్వైతమైన బ్రహ్మానంద సుఖం ఆయన హస్తస్పర్శ వల్లిస్తాడు. ఇక్కడ పరమేశ్వరుడు ఒక పరమ గురువుగా మనల్ని ఈ విధంగా అనుగ్రహించాలని భావించే అద్భుతమైన భావం ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. స్వామి ఎప్పటికైనా నన్ను ఒక చూపు చూస్తావని అడుగుతున్నాడు ఇక్కడ. నన్ను చూపు చూడవయ్యా, ఎందుకంటే అందరికి రెండు కళ్ళున్నా చూపు ఒక్కటే, నీకు కంటికో చూపు, అది చాలా బాగుంది ఇక్కడ. కనుక ఒక్క చూపు చూడవయ్యా అని రెండు కళ్ళ గురించే రాశారు. మూడో కన్ను నన్ను ఉంది కానీ వర్ణించలేదు, ఎందుకంటే ఎవరిని తగలబెట్టేటప్పుడు ఓపెన్ చేయాలి అది ఇక్కడ. కనుక ఇప్పుడు ఆ రెండు, అందుకే పుండరీకమేవ మక్షిణి అని ఉపనిషత్తులో మంత్రం ఉంది. అంటే రెండు కళ్ళు పుండరీకాల్లాగా ఉన్నాయి అన్నదానికి విష్ణుపరంగా పుండరీకాక్ష అర్థం ఉంది, శివపరంగా కూడా అర్థం చెప్తూ రెండు కళ్ళు ఎందుకు వర్ణించారయ్యా అంటే మూడవ నేత్రం ఆయన మూసి ఉంచాడయ్యా, ఇప్పుడు దగ్ధం చేయదలుచుకున్నప్పుడు తెరుస్తూ ఉన్నాడు అని భావించారు.